Hi friends, welcome to NeeluVlogs Telugu ఛానల్కి. ఈరోజు చాలా హ్యాపీ వేసింది. నేను డిసెంబర్లో స్టార్ట్ చేశానండి ఈ నీలు వ్లాగ్స్. అండ్ చాలా చాలా హ్యాపీ. ఎందుకు అంటే నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. వాచ్ టైం ఇంకా అలానే ఉంది. మీరందరు ఇంత సపోర్ట్ చేస్తారని నేను అనుకోలేదు. So thank you so much for everyone to support me. నాకేం మాట్లాడాలో అర్థం కావట్లేదు, but I'm so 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 happy అనమాట. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. మనమందరం సెలబ్రేట్ చేసుకుందాం. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన రోజు compulsory and four thousand hours కూడా కావాలి ఫ్రెండ్స్. సో లాంగ్ వీడియోస్ చూస్తేనే ఫోర్ థౌజండ్ అవర్స్ అవుతాయి అన్నారు. So I'm trying my level best అనమాట. అసలు మీ అంత సప్ మీ సపోర్ట్ లేకపోతే నేను ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా చాలా హ్యాపీయే. నాకైతే చాలా చాలా హ్యాపీ వేసింది. అండ్ ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, but thank you so much for everyone. లైవ్లోకి రావాలి అంటున్నారు అందరూ. లైవ్లోకి రావాలి అంటే ప్లీజ్ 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 మీ టైం అనేది చెప్పండి. ఆ టైంకి నేను వస్తాను కంపల్సరీ. నేను టైమింగ్స్ కూడా చెప్తాను. ఆ టైంలో మీరు ఏ టూ అంటే two P M to eight P M మధ్యలో ఏ టైంకి మీరు ఎక్కువ మంది మీరు ఫ్రీగా ఉంటారు, నా సబ్స్క్రైబర్స్ కొంచెం చిట్ చాట్ చేద్దాము అనుకుంటే ఆ టైంకి నేను కంపల్సరీ రావడానికి ట్రై చేస్తానండి. అండ్ ఇప్పుడు లైవ్ పెడదాం అనుకుంటున్నాను. సో ఎంతమంది ఓకే అంటే లైవ్ పెట్టడానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను, ఎందుకు అంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు. And four thousand hours compulsory కావాలి, బట్ నా దగ్గర హండ్రెడ్ అవర్స్ కూడా కాలేదండి. సో ఫోర్ థౌజండ్ అవర్స్ అంటే మేబీ వ్యూస్ ల్యాక్స్లోకి వెళ్ళిపోవాలంట. అంటే షార్ట్ వీడియోస్ వ్యూస్ ల్యాక్స్లలో ఉండాలి అన్నారు. బట్ నా నా one K, two K, three K, max thirty K వరకు వెళ్ళింది అంతే. సో ల్యాక్స్లోకి వెళ్ళాలి అండ్ సబ్స్క్రైబర్స్ కూడా థౌజండ్ కా కంప్లీట్ అవ్వాలి అండ్ ఫోర్ థౌజండ్ అవర్స్ అవ్వాలి అన్నారు. సో చాలా ఉంది వర్క్, నాకు ఇప్పుడే అర్థమవుతుంది. సో నీరా కలెక్షన్లో అయితే కూడా మొత్తం సబ్స్క్రైబర్స్ అన్నీ ఓకే, కానీ ఫోర్ థౌజండ్ అవర్స్ కాలేదు. అది కూడా ఫోర్ థౌజండ్ అవర్స్ అయ్యే వరకు వెయిట్ చేయాలి అంట, అంటే మానిటైజేషన్ అవ్వడానికి. సో మీరందరూ నీరా కలెక్షన్ని అండ్ నీలు వ్లాగ్స్ని రెండింటిని త్వరగా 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 మానిటైజేషన్ అయ్యేలాగా చూడండి. అండ్ మీ సపోర్ట్ ఉంటేనే నేను ముందుకు రాగలను అండ్ వెళ్ళగలను. అండ్ మనమందరం ఫ్యామిలీగా ఫీల్ అవుతున్నానండి నేను. సో లైవ్కి వస్తే కొంతమంది బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. సో అది కొంచెం హర్టింగ్గా ఉంది. అంటే దాదాపు అందరు చాలా బాగా మాట్లాడుతున్నారు, ఎవరో ఒక్కళ్ళిద్దరు వస్తున్నారు. సో మీరు బ్యాడ్ కామెంట్స్ చేసేటప్పుడు నేననే కాదు ఇంకెవ్వరు చేసినా బ్యాడ్ కామెంట్స్ ఎవరికి చేయాలి ఎవరికి చేయకూడదు అనేది ఒక్కసారి ఆలోచించి చేయండి. ప్రతి ఒక్కరికి నేనైతే ఇది ఎస్పెషల్గా చెప్తున్నాను. మేము వల్గర్గా బట్టలు వేసి మాట్లాడే వాళ్ళని అండ్ పద్ధతిగా మాట్లాడే వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో నా వీడియోస్ అన్ని చూసి అప్పుడు నా నా గురించి మాట్లాడండి అండ్ నాతో మాట్లాడండి. ఒకసారి వీడియోస్ ఏం చూడకుండా మీరు ఓన్లీ స్క్రోల్ చేస్తున్నప్పుడు రాగానే ఏదో ఒకటి మాట్లాడేద్దామనేసి మాట్లాడకండి. చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు అండ్ ఎస్పెషల్లీ ఇన్స్టా పేజ్లో కూడా ఫాలో అవుతున్నారు. అండ్ YouTube లో ఫాలో అయ్యే వాళ్ళు ఇన్స్టా పేజ్లో కూడా ఫాలో అవ్వండి. అండ్ ఇన్స్టా పేజీలో మాత్రం నేను మెసేజెస్ నాకు వీలు కుదిరినప్పుడు ఇస్తాను. Please don't mind and mind అండి. ఎందుకంటే నేను బిజీ ఉంటాను, నాకు షాప్ ఉంది, వర్క్ ఉంది. సో వర్క్ చేసుకుంటూ నాకు ఫ్రీ టైంలో వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ అందరికీ మెసేజెస్ ఇస్తున్నాను. అండ్ ఎవరైనా నాకు పర్సనల్ అంటే అక్కడ ఇన్స్టా పేజీలో పెడుతుంటే వాళ్ళకి కూడా నేను ఇచ్చేస్తున్నాను messages. So friendship request accept అంటే కొంచెం చూస్తానండి. మీరు కంటిన్యూస్గా మెసేజ్లు ఇస్తుంటే మీకు రిప్లై చేసుకుంటూ కూర్చోలేను. ఎందుకంటే నా నేను ఫుల్లీ YouTube క్రియేటర్ కాదు, నాకు పనంతా YouTube లోనే ఉండట్లేదు. సో నేను బయట నా బిజినెస్ కూడా చూసుకోవాలి కాబట్టి నేను బిజీ ఉంటున్నాను. అండ్ వీలైనంత వరకు నేనైతే మెసేజెస్ ఇస్తూనే ఉంటాను ఎవరికైనా. అండ్ నా బ్రదర్స్కి అండ్ సిస్టర్స్కి అండ్ ప్రతి ఒక్కరికి, నా YouTube సబ్స్క్రైబర్స్కి అందరికీ హ్యా thank you thank you so much అండి. అండ్ నాకు ఇంత సపోర్ట్ చేస్తూ వెనక నుండి పుష్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Five hundred subscribers పెద్ద విషయం ఏం కాదు, బట్ నాకైతే విషయంలాగే అనిపించింది. జస్ట్ ఒక అందరూ సిక్స్ మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోవాలి అంటున్నారు, బట్ మీరు తలుచుకుంటే ఒక్క రోజులోనే అయిపోతుంది నాకు తెలుసు. బట్ నా వీడియోస్ నచ్చితే మాత్రం compulsory please subscribe and like చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మంచి మంచి వీడియోస్ పెడతాను. అండ్ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you, thank you so much for everyone. ఇంత సపోర్ట్ చేస్తున్న, ఇంత ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you అండి. అండ్ త్వరగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయిపోయి మనమందరం సెలబ్రేట్ చేసుకుందాము. ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అండ్ నీరా కలెక్షన్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నీరా కలెక్షన్లో కూడా వాచ్ చేయండి. మంచి మంచి శారీస్ వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఎవ్రీడే అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. నీలు వ్లాగ్స్ మాత్రం చాలా చాలా రీచ్ వచ్చిందని అనుకుంటున్నాను. చాలా కాంప్లిమెంట్స్, నేను ఆ కాంప్లిమెంట్స్ అన్నీ వింటుంటే I am so happy. నిజంగా ఇంత ఫ్యాన్స్ ఉంటారని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇంత సపోర్టింగ్గా ఉంటారని, ఒకళ్ళు ఒక కొండల కాడ చెట్ల కాడ తీ ఫొటోస్ తీస్తుంటా కదా, షూట్ చేస్తుంటే వాళ్ళు స్పెషల్గా మ్యామ్ మీరు చేసేటప్పుడు జాగ్రత్త మ్యామ్ అనేసి ఒక పెట్టారనమాట. అసలు నాకు చాలా అంత కన్సర్న్, అంత మనకెందుకులే అనుకోకుండా అంత బాగా నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. And please subscribe my channel. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ నేను ఇంకొకటి లైవ్ ఎప్పుడు పెట్టాలో కూడా మీరే చెప్పమన్నాను. నేను టూ మార్న్ అంటే two P M to eight P M మధ్యలో ఎప్పుడైనా సాటర్డే రోజు మాత్రం కంపల్సరీ లైవ్ పెట్టడానికి ట్రై చేస్తానండి. And thank you, thank you so much everyone. Bye.